సత్తెనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ ప్రచారం కొనసాగిస్తున్నారు. లంకెల కూరపాడు గ్రామ సమస్యలని పరిష్కరించి అభివృద్ధి పదంలో నడిపిస్తానని హామీ ఇచ్చారు.
ముప్పాళ్ల మండలం లంకెల కూరపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి సత్తెనపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంచి ఎన్నికల మేనిఫెస్టో గురించి తెలియజేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలని కన్నా అభ్యర్థించారు.
పార్లమెంట్ అభ్యర్థి కృష్ణదేవరాయలు గారు ఇద్దరం కూడా ఎన్డీఏ అభ్యర్థులుగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తూ ఉన్నాం. మమ్మల్ని ఇద్దరిని గెలిపిస్తే ఈ గ్రామ సమస్యల్ని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముస్లింలకు ఈద్గా చెరువు పక్క రోడ్డు, సిమెంట్ రోడ్డు మరియు డంపింగ్ యార్డు సిమెంట్ రోడ్డు నిర్మాణం, ప్రజల తాగునీటి అవసరాల కోసం చెరువుకు ఫెన్సింగ్ వేసి చెరువును డెవలప్ చేయడం మరియు వాటర్ ట్యాంక్ ఫిల్టర్ను ఆధునీకరించడం, ఎస్సీ ఎస్టీ తాగు బోర్లు నిర్మించాలి. ఈ సమస్యలు పరిష్కారం చేస్తాను. అలాగే ఎస్టీ వర్గానికి చెందిన ప్రజల కోసం కమ్యూనిటీ హాలు పూర్తి కాకుండా ఉంది. అలాగే నర్సరావుపేట నుండి నార్నపాడుకు పోయే లంకెల కూరపాడు మీదుగా బస్సును ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది గ్రామానికి. అలాగే డంపింగ్ యార్డు విద్యుత్ని సమకూర్చాలి. డంపింగ్ యార్డుకి విద్యుత్ సమకూర్చేటువంటి కార్యక్రమం కానీ, ఈ సమస్యలు ఏదైతే గ్రామ సమస్యలు ఉన్నాయో ఈ సమస్యల పరిష్కారానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక సోదరుడు అడుగుతున్నాడు కరెంటు బిల్లు ఎంత అని. మరి గత 5 సంవత్సరాలుగా 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు, 3 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. నిత్యావసర వస్తువులు కూడా భరించలేనటువంటి నిత్యావసర వస్తువులు పెరిగినాయి. ఈ రాష్ట్రం భరించలేనంత అప్పులు పెరిగినాయి. అటు దయచేసి ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్నా, మన రాజధాని అమరావతి నిర్మాణం పూర్తి కావాలన్నా, అలాగే గోదావరి పెన్న అనుసంధానం స్కీమ్ ఏదైతే ఉందో మన ప్రాంతానికి తాగునీరు సాగునీరుకి అది చంద్రబాబు నాయుడు గారు 6,000 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసి పని కూడా మొదలుపెట్టారు 2019కి ముందు. కాంట్రాక్టర్ కొన్ని వందల కోట్ల రూపాయల మెటీరియల్ రెడ్డిగూడెం దగ్గర కానీ, అలాగే ఎర్రబాలెం దగ్గర కొన్ని వందల కోట్ల రూపాయలు మెటీరియల్ దించి పని మొదలు పెట్టాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వందల కోట్ల రూపాయల మెటీరియల్ మట్టి పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ నేను గెలిచి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వస్తుంది ఖచ్చితంగా, ఆ స్కీమ్ని పూర్తి చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఈ గ్రామ ప్రజలకి నమస్కరించి ఓటు అడుగుతున్నాం. శాసనసభకి నేను, పార్లమెంటుకి కృష్ణదేవరాయలు గారు ఇద్దరికి కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సైకిల్ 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 గుర్తుపై ఓటేసి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తూ సోదరులారా, ప్రతి బజారుకి, ప్రతి గ్రామంలో, ఈ గ్రామంలో మన కన్నా గారు ప్రతి కోరపాడు గ్రామంలో ప్రతి బజారు బజారుకి తిరుగుతున్నారు. కావున మీరందరూ ఇచ్చేసి వారిని అత్యధిక మెజారిటీలో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. సోదరులారా, రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మనకి మన అసెంబ్లీ స్థానానికి కన్నా లక్ష్మీనారాయణ గారు, పార్లమెంట్ స్థానానికి లావు శ్రీకృష్ణదేవరాయలు పోటీ చేస్తున్నారు. వారి యొక్క గుర్తు cycle, cycle, cycle. BJP, Janasena, TDP బలపరిచినటువంటి tdp అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు సైకిల్, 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 సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటేసి మీ యొక్క అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకేసి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి వారిని పార్లమెంట్ లావు శ్రీకృష్ణదేవరాయలు పార్లమెంటుకి, మన కన్నా గారిని అసెంబ్లీకి పంపించి మన నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో వారిద్దరిని గెలిపించాలని కోరుతున్నాం. గుర్తు సైకిల్, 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 సైకిల్ గుర్తు.